కాదూరి ప్రహ్లాద్ సమర్పించు సరిగమ ఆడియోస్ వారి జోకులే జోకులు. కళాకారుడు ఎల్ భూమాగౌడ్, నిర్మాత Kaduri Ganesh, recording Srinivasa digital recording studios, Gajwel.
వారి పిలగా నవ్వటం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఒక రోగం అన్నారు పెద్దలు.
ఓ ఆ ఆ
ఈ సకల చరాచర సృష్టి లోపల ఎన్నో జీవజంతువులు ఉన్నా గాని నవ్వటం ఒక మానవునికే వస్తుంది, అది దేవుడిచ్చిన వరం.
ఆ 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
అందుకోసమనే ఈ చూసేటోళ్ళందరికీ నవ్వించేటందుకు ఈ జోకులే జోకులు, జోకులే జోకులు అన్నందుకు ఓ కూర లోపలరా కల్వకుంట కాడ బిడ్డ గొల్లొల్ల ఇళ్ళ ఆ ఆ గొల్లొల్ల ఇళ్ళ పక్క పోతే కాపోళ్ళ ఇల్లుందిరా.
ఆ
కాపోళ్ళ ఇళ్ళ బిడ్డ ఇద్దరు రామరెడ్డి లక్ష్మరెడ్డి, ఇద్దరు అన్నదమ్ములు.
ఆ ఆ
రామరెడ్డి భార్యనేమో రామలక్ష్మి, భూమిరెడ్డి భార్యనేమో భూలక్ష్మి.
ఆ ఆ ఆ
ఇద్దరు అన్నదమ్ములు రా. ఇద్దరు అన్నదమ్ములైతే రామరెడ్డి పేరుకే పెద్దోడు గాని ఈ భూమిరెడ్డిదే ఊళ్ళో మొత్తం పెత్తనము, పట్టాభిషేకం మొత్తం ఈ భూమిరెడ్డిదే.
ఆ పట్టాభిషేకం అంతా. ఆ ఆ
ఏడ పంచాదైనా గాని ఏడికి ఏ పని కాని కూడా ఈ భూమిరెడ్డినే దొరకపోతాడు.
ఆ
ఇక ఈ వదిన రామలక్ష్మి చూసింది, చూసినవా వీని దౌడల పొగ చూరా, వీని ఐదారు ముద్దుల వెట్ట, వీని కడుపుల కత్తులు దిగయ్యా, నా మొగడు పెద్దోడైనా గాని నా మరిదినే ఏడికంటే ఆడికి దొరకపోతుర్రు, ఒక్కరు పిలుస్తలేరు.
ఆ ఆ ఆ ఆ నా మొగ నొక్కలు వెళ్తలేదు. ఆ
నీ మరిదిని ఎట్లనే చేసి వీని పానం తిత్తే ఇక నేనేమో దొరసన్నయిత, నా మొగడేమో దొరైతాడు అని మనసు లోపల పెట్టుకుందిరా.
ఆ ఆయన దూరం అవుతాడు. ఆ ఆ
మనసు లోపల పెట్టుకుంది బిడ్డ, ఎట్లా చంపుదాం ఎట్లా చంపుదాం ఎట్లా చంపుదాం ఎట్లా చంపుదాం అని ఆలోచన ఎత్తుందిరా.
ఏడ సంద అవుతలేదు.
ఏడ సందైతలేదు.
ఆ
ఇక ఈ భూమిరెడ్డి భార్య భూలక్ష్మికి గర్భవతి అయింది, తొమ్మిది నెలలు నిండిని.
ఆ ఆ అవు అవగారు దొరకపోతారా?
ఇక పుట్టింటికి పోరారా, కాన్పు కోసం పుట్టింటికోయింది. అవ్వగారు తోలకపోయింది బిడ్డ. ఇక రామలక్ష్మి చూసింది, దొరికినవరా నా కొడుక దోస పండోలే, ఇక నీ పెళ్ళామైతే పోయింది, నా దగ్గరికి అత్తవు, పొద్దుకి తినడానికి అత్తవు కదరా అని పోయింది బిడ్డ.
ఆ ఆ ఆ ఆ ఆ
నువ్వాక్రాని పత్తి మంది సీసా తీసుకొచ్చిందిరా, అన్నంలో పోసింది, కలబిల కలిపింది, ఏరు పడకుండా పెట్టింది.
ఆ ఆ ఆ
ఇక ఈ భూమిరెడ్డి పొద్దు కంగానే పంచాయతీ గారికి చెప్పి ఊరంతా తిరిగి ఇంటికి వచ్చే.
ఆ ఆకలితో నచ్చి.
ఆకలితో నచ్చి అరుగు మీద నిలుసోగానే వదిన చూసింది, అయ్యో మరిది ఏందయ్యా గట్ల నిలుసున్నావు, నీ భార్య లేదని బాధపడుతున్నావా, నేను వదినని కాదా, వదినంటే కన్న తల్లితో సమానం అంటారు, రావయ్యా రావయ్యా అని చెంపుతో నీళ్ళిచ్చి కిలుక్కున నవ్వి కడుక్కోమనరా.
ఆ అవును. ఆ ఆ ఆ
భార్యలు కలుక్కుమన్నే పోయిండు కడుక్కుండు, ఆయనతో అన్నం వేసే, అన్నం వేయంగానే ఆయనతో తిన్నదిరా.
ఆ గప గప.
ఇక గబగబ గబగబ తిన్నాడు భూమిరెడ్డి.
ఆ
తిని యువతలకు ఎప్పుడు వెళ్ళిండో వదిన కిక్కుల తర్వాత పెట్టుకుంది, ఇక ఇక నా పీడ పోతుందని.
ఆ పోయిన పిడవైందని. ఆ
కానీ ఈ భూమిరెడ్డికి లేని అలవాటు ఒక్కటి కాలిపోయిందిరా, చెడ్డ గుణం.
ఏందో. ఆ ఆ
అంత పెద్ద చెడ్డ గుణం ఏంటంటే ఆ ఊళ్ళో భోగం సులోచనకు ఈయనకు పెద్ద లింకు కాలిపోయింది.
అమ్మా.
పొద్దు కంగానే పోయి ఆ భోగం సులోచన దగ్గరికి పోతాడు.
ఆ
ఇక పత్తి మంది అన్నం కలిపిందని ఆయనకి తెలియదు.
తెలియదు.
పోయిండు భోగం సులోచన దగ్గరికి పోయి టిక్ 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 అని దర్వాజ కొట్టే కొట్టంగానే భోగం సులోచన లేసొచ్చింది.
ఆ
దర్వాజ తీసే, అయ్యా దా భూమిరెడ్డి ఇలా రాత్రి అయింది, గింత రాత్రి అయింది, దొర రా నీకన్నా ఎక్కువ ఏముందని దర్వాజ తీసి లోపలికి దోలకపోయారా.
ఆ
లోపలి దోలకపోయి దర్వాజ పెట్టుకుంది.
ఆ ఆ
లైట్ ఉంచన్నా తీసేయన్నా, ఏ లైట్ బంద్ చేసి రాపోయా అని చెప్పే.
ఆ
ఇక పట్ట మంచం మీద వండుకురు బిడ్డ.
ఆ
పండుకుండు కాని వీనికి ఎట్లుందిరా, పత్తి మందు కలిపిన అన్నం తినే పానమంతా వెళ్ళిపోతుంది.
ఆ అవు ఆ
దగ్గరికి వస్తుంది, గుట్టుకున్న మింగిండు నాలకొంట వరకు ఇల్టం పోయిండ్రా.
ఆ
ఇక ఈమె సులోచన వచ్చి, అయ్యా భూమిరెడ్డి లేవ్వవు, అయ్యో మాట్లాడవేమన్నయ్యా లేవ్వు, ఆగ ముద్దు పెట్టన్నా లేవ్వవు లేవ్వవు అంటుందిరా.
అలిగిండేమో. ఆ ఆ పోయిండు అయ్యా.
లేడికెళ్ళేస్తాడు, అయ్య పానం అయిపోయింది.
ఆ
ఇటు మెసులు ఇచ్చింది అటు మెసులు ఇచ్చింది, ఏం లేదు, నీళ్ళలో చేయబెట్టి నాకున్నట్టు ఉంది.
ఆ
ఎట్ల సంగతని లైట్ వేసి చూసి మూతికాడ చేయబెట్టి గదవ కింద చేయబెట్టిరా.
ఆ ఆ
ఇల్లు ముంచరా కళ్ళు, ఎంత పని అయిపోయే. ఈ ఈ ఊరు లోపల భూమిరెడ్డి పెత్తానము, ఈయన నా ఇంట్లో చచ్చిపోయింది, ఏం చేయాలి భగవంతా, తెల్లారిందంటే నా ఈ పంత వలగొడతావు, భూమిరెడ్డిని ఉంచుకున్నావు, ఆయన ఊరుకు సర్పంచ్ పెద్ద మనిషి, ఇక నా పానం తీస్తాడు ఎట్లా, ఈ శవం నా ఇంట్లో ఉందంటే నన్ను ఉంచుతారా ఉంచరా అని చెప్పి తమ్ముని భోగం నారాయణ పిలిచింది.
ఇంకా ఉంచుతారా అని. అవు ఉంచుతారు.
అరే నారిగో ఇట్రా ఇట్రా అని పిలిచే, ఇగో నీకు రెండు వందల రూపాయలు ఇస్తారా, ఈ భూమిరెడ్డి మన ఇంట్లో చచ్చిపోయింది కదా, వీని తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ వాళ్ళకి ఏ శక్తి అంటే రెండు వందల రూపాయలు ఇస్తాను కదా.
ఆ ఏందన్నా ఏందే? ఆ ఆ ఆ ఆ ఆ అవు
ఇక పైసలు చూస్తోడైనా ఆశపడినోడు ఉంటాడా. ఇక పన్నెండు కొట్టి రాత్రి బిడ్డ భుజాన వేసుకుండు, ఏర్పడకుండా భూమిరెడ్డి ఇంటికి వచ్చిండు.
ఆ ఆ
భూమిరెడ్డి ఇంటికి వచ్చే వరకే దర్వాలు పెట్టున్నాయి.
అవు
ఏం చేద్దాము ఎక్కడేసి రావాలని చూసే వరకే దర్వాల కాడ దోర్నపాకులు కట్టరారా, దోర్నపాకుల సుతులు తెంపిండు, మెడల కట్టిండు, నిరసన పెట్టిండ్రా.
ఆ ఆ
ఇక నా పీడ పోయిందని చెప్పి ఇంటికి పోయిండు, అక్క వాళ్ళ ఇంటికాడ వేసి వచ్చిన అని చెప్పిండు.
ఆ ఆ
ఇక కరెక్ట్ రెండు గంటల టైం అవుతుంది బిడ్డ.
ఆ
రెండు గంటలకు నేపాల్ నుంచి వచ్చిండు గోర్ఖగాడు, పోలీస్ డ్రెస్ వేసుకొని తుపాకి పట్టుకొని టక్ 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 అని దర్వాలు కొట్టుకుంటూ అత్తుర్రా.
ఆ ఆ ఆ ఆ
దర్వాలు కొట్టుకుంటా కొట్టుకుంటా వచ్చి భూమిరెడ్డి ఇంటికాడికి వచ్చిండు.
ఆ
వచ్చే వరకే బిడ్డ ఎదురుగా నిలుసుండ్రా సింహన్ చీకట్ల.
దర్వాజా
దొరికివిరా కొడుక, నిన్న మొన్న దొంగతనాలు చేసింది ఈ ఊళ్ళో నువ్వేనారా, తుపాకి తీసిండు. వీనికి ఇట్లా కాల్స్తే నాకు ఎంతో ఇనామిస్తారు, ఇంటింటికి యాభై రూపాయలు అడుక్కుంటాను.
అవును.
తుపాకి తీసిండు బిడ్డ, చచ్చిపోయినోడు అని తెలియదని పడపడ పడపడ కాల్చిండ్రా.
ఆ
కాలువ అంగనే కింద పడ్డాడు అయ్యా. మరి ఎవడు కావచ్చు వీని గొండవై గ్రామ పంచాయతీలు ఎత్తాం దగ్గరికి వచ్చి చూసేవాడికేనే అవ్వో ఓ అవ్వా భూమిరెడ్డి పటేలు ఉన్నాడే అవ్వో ఓ అవ్వా, ఏం చేయాలి భగవంతా, నా పిల్లని పిల్లల్ని విడిచిపెట్టి నేపాల్ నుంచి వత్తిని, నా శైలి నుంచి మూడు సర్పంచ్ నేను కాల్చుకుని ఏం చేయాలి ఎట్లా చేయాలి, నేను కాల్సిన అని చెప్తే ఈ పంట నోం నోం చెప్తారు.
అబ్బా ఓ ఆ ఓ ఆ
ఎట్లా మరి ఈ శవాన్ని ఏడేయాలి? భోగం సులోచనకు లక్ష్మీరెడ్డికి అయితే లింక్ ఉంది, ఈ భూమిరెడ్డికి అయితే లింక్ ఉంది.
ఆ ఆ మళ్ళా
ఈ శవాన్ని తీసుకుపోయి బా భోగం సులోచన ఇంటికాడ వేసేస్తే ఇక నా పీడ పోతుంది అనుకొని నెత్తి మీద ఎత్తుకుండ్రా.
చాలు. ఆ ఆ
ఏర్పడకుండా వచ్చే సులోచన ఆకిట్లా వేసొచ్చిండ్రా, ఆ కడప కాడ వేసొచ్చిండు.
ఆ ఆ
ఇక పన్నెండు దాటి ఒక్కటి దాటి రెండు అవుతుంది. అవ్వకు ఒంటేలకు వచ్చిండ్రా.
ఆ ఆ ఆ
ఒంటేలు కంటే మూత్రంకి వచ్చింది. ఇక దడదడనే భూమిరెడ్డి చచ్చిపోయా ఎట్లయితుందో ఏం కదా తెల్లారదాకా అని చెప్పి దడదడతోటి ఒంటేలకు వచ్చి యువతలకు దర్వా తీసేవారికే ఎవరు ఆగో భూరెడ్డిని చూసింది రాయవ్వో ఓయవ్వ నా బొగులు జ్వరం బట్టి కాళ్ళ పొంటికి ఆరబట్టి రాయవ్వో ఓయవ్వ మన కూడలు వాగినట్టు వాగిపోయినట్టు పోతుందిరా కాళ్ళ పొంటి.
ఏ ఆ
భగవంతా ఎట్లా చేయాలి? అరే నారిగా నీ కడుపు గాల రెండు వందల రూపాయలు ఇచ్చి నీ భూమి రెడ్డిని కొండ పోయి వాళ్ళ ఇంటికాడ వేసినామని చెప్తే కడుపలు వేసి మళ్ళీ వేసి వచ్చినని చెప్తావురా.
ఆ ఆ ఆ
చూడు ఎట్లా వేసి వచ్చిండ్రా.
నేను ఆదేశం అక్క.
భోగం నారిగాడు చూసిండు, భగవంతా ఇంటికాడ దర్వా గట్టేసేత్ని వీడు ఎట్లా చేసి అమ్మతో వేసొచ్చింది అని ఆడంటాడు.
ఆ ఆ
లేదురా నువ్వు వేసి రాలేవని అక్కంటది.
ఆ
ఎట్లా చేద్దాం మరి? ఎట్లా లేదు, వీని గొండవై గంపల వ్యక్తితో సారగంపల కొండవై మన చెరువు కట్టకు రాగుల గడ్డ ఉందా, రాగుల గడ్డ కడ జానడు పొక్క తీసి పాత్ర పెట్టిరాపో అని చెప్పింది.
ఆ అవునది బొంద పెట్టమంటున్నావు.
బొంద పెట్టిరాపో అని చెప్పి చెప్పంగానే బిడ్డ ఇక పిరికి ఎత్తుకుంటూ పోతా అని చెప్పి ఇక చెరువు కట్ట కాడికి వచ్చిండ్రు, రాగుల గడ్డ కాడికి వచ్చిండ్రా.
ఆ ఆ ఆ
ఆడికి వచ్చి ఆయన గడ్డ మీద తట్ట దించే, మరి పొక్క తోడాలి కదా, పొక్క తోడతానే ఆయన పోయిండ్రా గడపార పట్టుకొని.
ఆ అవు ఆ
కల్వకుంటకెళ్ళి బిడ్డ కాదిపురంకెళ్ళి కల్వకుంటకు రోజు తురుకైనా ఆ తమలపాకుల గంప పట్టుకొని అమ్ముకో తందుకోతాడట.
ఆ ఆ ఆ ఆ
ఆడ అంగడి ఉందని చెప్పి అదే గంప పట్టుకొని ఆ గడ్డ కాడికి ఈ తురుకైనా వచ్చిండ్రా.
ఆ
ఆ గడ్డ కాడికి రాగానే వాని కడుపు కాల ఆడికి రాగానే కాళ్ళకు మొదలైంది, చెంబట్క మొదలైందిరా.
వానికి ఆ ఆ
ఇక గడ్డ మీద తట్టను పెట్టిండు, ఇంకా తెల్లారతలేదు కదా చెంబట్క వేస్తా అని చెప్పి ఆడ పెట్టి తురుకైనా కాళ్ళకు పోయిండ్రా.
ఆ
వీళ్ళ ఈడు భోగం నారిగాడు పొక్క తోడిండు వచ్చిండు.
ఆ ఆ
మరి ఈ తట్ట పొక్క పోంటే ఆ తట్టుంది, తమలపాకుల తట్టు ఏర్పడతలేదు వీడికి, భూమి రెడ్డి ఉన్న తట్టు ఏర్పడతలేదు.
రెండు ఒక జాలు రెండు ఒక జాలు ఉండే.
భూమి రెడ్డి తట్టు ఇడిచిపెట్టిండు, ఆ తమలపాకుల తట్ట కొండపోయి పొక్కలు పెట్టి మీదికెళ్ళి మన్ను పోసిండ్రా.
ఆ ఆ ఆ
మన్ను పోసిగా నా పీడ పోయిందని చెప్పి ఇంటికి పోయిండు బిడ్డ.
ఆ
ఇంటికి పోగానే ఈ తురక ముసలైన కాళ్ళకోయి వచ్చిండు.
ఆ
గడకాడికి రాగానే తట్టలు ఆవర్దామంటే లేత్తలేదు.
ఆ
అరే నాది తట్ట ఇంత బరువు ఎట్లా అయింది, నేను వచ్చేటప్పుడు అలకాగుండే ఇంత బరువు ఎట్లా అయింది లబలబ మొత్తుకుంటుండు తూరుకైనా.
ఆ తురుకాయన. ఆ
మరి మంచు గిట్లా తమలపాకులు బరువెక్కినాయో ఏమో ఎట్లైనా కానీ కొండవద్దని నెత్తి మీద పెట్టుకొని పోయిండ్రా.
ఆ ఆ
పోంగనే బిడ్డ ఆయన తుర్క ముసలోడు ప్రతి వారం భోగం సులోచన ఇంత తట్ట పెట్టి తెల్లారు లేచినాక తమలపాకులు అంగట్లా అమ్ముకుంటాడట.
ఆ ఆ
ఇక ఆ భోగం సులోచన దగ్గరికి వచ్చిండు.
ఆ ఆ
సులోచన బేగం సులోచన బేగం తో డోర్ నికాలు డోర్ నికాలు అనబట్టి అనగానే ఆయన తాము వచ్చి తలుపు తీసింది.
ఆ ఆ
దా తురుకైనా వచ్చినవా, తెల్లారంగడే తమలపాకులు తీసుకొచ్చినవా అని చెప్పి తట్టంలో పెట్టుకుందిరా. నేను చాయ్ తాగత్తవ్వా ఇంకా తెల్లారలేదు, తెల్లారదాకా తట్టియడం ఏంటని చెప్పి ఆ తురుకోడు చాయ్ తాగుతుంది పోయిండు.
ఆ ఆ ఆ అవు
ఇక ఆడోళ్ళ గుణం ఎట్లుంటదిరా, తమలపాకు వేసుకోవటోళ్ళ నాళ్ళెక్కువలే.
అవు
ఇక తమలపాకు వేసుకుందాము ఈ తురుకాయన అయితే దుత్తలేడు అని చెప్పి బిడ్డ మెల్లగా చెయ్యి పెట్టు పది ఇరవై ఆకులు తిట్టామని చెయ్యి పెట్టిందిరా.
ఆ ఆ విక్రమ్.
పెట్టుడుతో రెండు కలిగినాయి, పెట్టుడుతో రెండు తలిగినాయి, కనుగుడ్లు రెండు తలిగినాయి రా.
ఆ ఏంటిరా? అవ్వా
అబ్బో బొల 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 కూడలి వాగిపోయినట్టు పోతుంది, కాళ్ళ పొంటి పోతుంది బిడ్డ.
కాలపట్టు.
తీసే వరకు ఎవరురా మళ్ళీ భూమిరెడ్డి కాలిపోయిండు. ఇక నేనేం చేస్తున్నావ్వా, నేనెక్కడ పోతున్నవ్వా, ఈ గంటం నా మీద గచ్చతట్టుంది, ఇక కలవకుంటలో నన్ను ఏం చేస్తున్నావు అని లబలబలబల మొత్తుకుంటుందిరా.
ఆ ఆ ఆ
అరే నారిగా ఇంటికాడేసినామని చెప్తే ఇన్నే ఉండు, పాత్ర పెట్టిరాపోరా అంటే మళ్ళీ తట్టలు వచ్చిండు.
ఆ ఆ
అరే ఎట్లా చేస్తున్నావు రా తమ్ముడు అని పిలిచి, నిజమే అక్క వేసొచ్చిన అమ్మతోడు వేసొచ్చిన నీ మీద ఒట్టే వేసొచ్చినాడు పాత్ర పెట్టింది అని చెప్పి ఆ భోగం నారిగాడు అరే మరి సచిన శవాలు ఎట్లా చేసేస్తున్నాయి, అమ్మతోడే సచ్చిన అక్క అనబట్టి.
ఆ ఆ బొంద
అరే అట్లా కాదు ఇట్లా కాదురా, జోరబంతలు కట్టుకొని పోయి ఇక షెల్ర వాడేసిరా, మన పీడ వాళ్ళ కోడి గుయ్యాలని చెప్పే. ఇక జోరబంతలు కట్టుకుని భోగం నారిగాడు బిడ్డ ఎట్లా శవాలు చేసేస్తున్నాయి అని చెప్పి గడగడ గాత పెట్టుకుంటూ వచ్చరా. చెరువు కట్ట కాడికి వచ్చిండు, చెరువు కట్ట మీద వండబెట్టిండ్రా. పండబెట్టి మరి చెల్లర నీళ్ళు ఏడున్నాయో, వానలు కొడతలేవా చెల్లర నీడుతలేవా, మరి ఎంత లోతుకున్నాయో చూసేస్తా అని చెప్పి ఆయన చెల్లర నీళ్ళు చూస్తాను పోయినరా. కరెక్ట్ తెల్లార ముంగట ఐదు అవుతుంది. ఈడ వదిన రామలక్ష్మి చూసింది, రామరెడ్డి దగ్గరకు వచ్చింది. అయ్యా లేవయ్యా, అయ్యా లేవయ్యా, ఇగో మీ తమ్ముని నా ఈగ్రంతో చంపిన, ఇక నువ్వు ఈనాటి నుంచి నువ్వే దొరవు, నేను దొరసాన్ని అనుకున్నంత ఆట పాడుకున్నంత పాట, లేవయ్యా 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 అని లేపే. ఏందే అనుకుంటా ఆయిలింపులు తీసుకుంటా మొగలు లేచిండు.
నిద్రమాపులతోనే.
నిద్రమబ్బుతో లేచి ఇగో దోతి ఇట్లా తీసుకుపోయి ఆ చెరువులో స్నానం చేసి రాపో, తెల్లారినాక నువ్వు దొరవైతావు నేను దొరసాన్ని అవుతా అని చెప్పి. ఇక వాడు పెళ్ళం మట్టినకపోతే ఎట్లా ఎట్లా తమ్ముడు చచ్చిపోయిండు, పాలు పాగెట్టుంటది పాలు పక్కలకు పోయి అంటారు అని చెప్పిన బిడ్డ స్నానం చేసేస్తాను చెరువు కట్టకాడికి పోయిండ్రా. చెరువు కట్టకాడికి వరకు బిడ్డ చలికాలం దినము సలసల సలసలు పెడుతుంది. అబ్బాయి సల్లిళ్ళ ఎట్లా స్నానం చేయాలి, జర ఇంకో అరగంట అయితే తెల్లారుతుంది, మంచిగా గరం నీళ్ళు అవుతుంటాయి, జర ఎండపోలు పచ్చినాక ఎత్తా అని చెప్పి ఆ చెరువు కట్ట మీద ఈడు వాడుకుంటారా.
తెల్లారినాక
ఆ పక్క పోంటే ఈ జోరబంతల తమ్ముడు ఉన్నాడని వానికి తెలియదు.
లచ్చిరెడ్డి. ఆవు.
ఇక ఈ భోగం నారిగా నీళ్లు చూసొచ్చిండు.
ఆ.
నీళ్లు చూసి గడ్డ మీదకి వచ్చే వరకే జోరబంత కనిపిస్తలే చీకట్ల, తెల్లగా వీడు వండుకుండు.
ఆ. ఆ.
అరే భూమిరెడ్డి, నేను జోరబంతలు కప్పితేనే యువతలకు వచ్చినావురా, అప్పుడు దర్వాజ కాడ కట్టేసేస్తనేమో మళ్ళీ మా ఇంటికి వచ్చినావు, బొందల మాత్రం పెట్టేస్తే మళ్ళీ మా ఇంటికి వచ్చినావు, ఇప్పుడు దూరబంతలు పెడితే నువ్వు లేచిపోతున్నావురా అని తమ్ముని విడిచిపెట్టిండు బిడ్డ.
తెల్ల.
అన్నను కొండవై చెల్ల దబుక్కున ఎత్తేసిండ్రా, దబుక్కున ఎత్తేసిండు.
ఆ.
ఇక తెల్లారి ఏడు కొడుతుంది, మొగడు ఇంకా అత్తలేడు.
ఆ.
వదిన రామలక్ష్మి చూసింది, అయ్యా నా మొగడేటివా ఇంకా రక్పాయని ఏడ్చుకుంటా గుద్దుకుంటా చెరువు కట్టకాడికి వచ్చే వరకే కట్ట మీదనేమో తమ్ముడుండు, చెల్లరనేమో ఆ మొగడుండు.
ఆ. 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 మొగడున్నాడు. ఆ.
లవలవ లవలవ లవ మొత్తుకుంటుంది, దివ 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 గుద్దుకుంటుంది.
ఆ.
ఊరందరూ ఏకమైర్రు, అవ్వా ఏమైంది గిట్ల చేసినావంటే నా ఎగిరం పాడుగాను నా మొగనికి పెత్తనం రావాలని చెప్పి నా మరిదిని చంపితే నా మొగడు కూడా చచ్చిపోయిండు అని చెప్పి ఏడ్చుకుంటూ చెప్పింది.
ఆ. ఆ. ఆ.
అందుకోసమే ఇప్పటికైనా ఎప్పటికైనా అగో పొడువో నెత్తి పొట్టోడు కొడితే పొట్టో నెత్తి పోషమ్మ కొడుతుందాట.
ఆ. ఆ.
నీ ఊరు సిద్దిపేట నీకెట్లా చెప్తుటాట, నీ ఊరు
నీ ఊరు సిద్దిపేట నీకెట్ల చెబుతాట,
నీ ఊరు సిద్దిపేట నీకెట్లా చెప్తుటాట, నీ
నీ ఊరు సిద్దిపేట నీకెట్ల చెబుతాట,
నిన్నిడిసి నేను బతకనే జమలపూరి జానా, నిన్నిడిసి
నిన్నిడిచి నేను బతకనే జమలబోరి జానా,
నిన్నిడిసి నేను బతకనే జమలపూరి జానా,
నిన్నిడిచి నేను బతకనే జమలబోరి జానా,
నీ బాయి మీద గిరికా నీ చెంప నేను కొరుకో,
నీ బాయి మీద గిరిజా నీ చెంప నేను కొరక,
నీ బాయి మీద గిరికా నీ చెంప నేను కొరకా, నీ
నీ బాయి మీద గిరిజా నీ చెంప నేను కొరక.
మీ అయ్యవ్వను కొడతా నీ చెయ్యి నేను పడతా, మీ అయ్య
నీ అయ్యవ్వను కొడతా నీ చెయ్యి నేను పడతా.
మీ అయ్యవ్వను కొడతా నీ చెయ్యి నేను పడతా, మీ అయ్య
నీ అయ్యవ్వని కొడతా నీ చెయ్యి నేను పడతా.
పేరైన బంగ్లా కడతా మిడలోన తాలి కడతా, పేరైన
పేరైన బంగ్లా కడతా మెడలోన తాళి కడతా.
బంగ్లెక్కి సీటి కొడతనే జమలపూరి జానా, బంగ్లెక్కి సీటి
బంగ్లెక్కి సీటి కొడతనే జమల పోరి జానా.
బంగ్లెక్కి సీటు కొడతనే జమలపూరి జానా.
బంగ్లెక్కి సీటి కొడతనే జమల పోరి జానా.
వారి పిలగా వారి పిలగా.
ఆ ఆ.